ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములో పాలు పొందుచున్న మీ అందరికీ ఈ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచ్చు. అనుదినము మీతో దేవుని వాక్యమును పంచుకునే మీ కొరకు ప్రార్థించే అవకాశమును ఈ విధముగా అనుగ్రహించిన ఆ దేవాతి దేవునికి నా నిండు కృతజ్ఞతలు తెలియజేయచు ఉన్నాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 2వ కీర్తన 4వ వచనము. ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు, ప్రభువు వారిని చూసి అపహసించుచున్నాడు. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము లేదా దేవుని ఉద్దేశము అనే అంశము ద్వారా ఈ వాగ్దానమును విశ్లేషించుటకును మన ఆధ్యాత్మిక జీవితాలను పరిశీలించుకొనుటకును దేవుడు ఇస్తున్నటువంటి కృపలను బట్టి ప్రత్యేకముగా దేవునికి వందనాలు తెలియజేస్తూ, మనల్ని మనము పరిశీలన చేసుకున్నప్పుడు ఈ యొక్క మాటల్లోని సారము మనల్ని మన విశ్వాస జీవితాన్ని ఆలోచింపచేస్తూ సవాలు చేయుచున్నటువంటి సందర్భము మనకు కనబడుతూ ఉంటున్నది. ఎందుకనగా ఈ వాక్య భాగంలో రెండు విషయాలు మనల్ని సవాలు చేస్తున్నాయి, రెండు విషయాలు మనల్ని ఆలోచింపచేస్తూ ఉంటున్నాయి. మొదటిది, ఆకాశమందుండు దేవుడు ఎందుకు నవ్వుచున్నాడు? రెండవ విషయము, ఆకాశముందన్నటువంటి దేవుడు ఎందుకు అపహసించుచున్నాడు అనే విషయాలు మనల్ని సవాలు చేస్తూ మనల్ని ఆలోచింప చేస్తూ ఉంటున్నాయి. ప్రియమైన స్నేహితులారా, ఈ సర్వ సృష్టిని అంతటిని మనము చూసినప్పుడు సుమారుగా 200కు పైగా దేశాలను మనము చూస్తూ ఉంటాము. సుమారుగా 7,000కు పైగా ప్రజలను, జీవన శైలిని మనము 700కు పైగా కోట్ల ప్రజల జీవితాలను మనం పరిశీలన చేస్తూ ఉంటాము. ప్రతి వ్యక్తి ఏదో ఒక విధంగా ప్రతి దినము నేను నాయకత్వం వహించాలి, నేను జయించాలి, నేను పరిపాలించాలి అనేటటువంటి నిత్య తపనతో సర్వసాధారణమైనటువంటి మానవుడు మొదలుకొని అధికారములో డబ్బు, ధనము, ఆస్తులు, అంతస్తులు కలిగినటువంటి వ్యక్తుల దగ్గర ఈ వ్యక్తిత్వాన్ని మనము గమనిస్తూ ఉంటున్నాం. ఎగ్జాంపుల్గా మనం చూసినప్పుడు కుటుంబంలో ఒక భర్తగా, కుటుంబంలో ఒక భార్యగా మొదలుకొని సమాజములోను సంఘములోను పరిపాలించాలనేటటువంటి ఆలోచన కలిగినటువంటి వారు ప్రతి స్థాయిలో ప్రతి స్థానములో వారి వారి స్థితిగతులను బట్టి తానేందో చూపించుకోవాలి అనేటటువంటి తత్వము కలిగినటువంటి వారు ఉండలేకపోలేరు అనేది మన జ్ఞాపకం చేయబడవచ్చు. అంతేకాకుండా ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా ఈ కీర్తన యొక్క ముఖ్య ఉద్దేశము, ఈ కీర్తన యొక్క సారాంశము ఏమిటి అనేది ఆలోచన చేసినప్పుడు ఈ కీర్తన అనేది దేవుడు పరిపాలించును లేదా అభిషక్తుడు క్రీస్తు పరిపాలన విధానమును జ్ఞాపకము చేయబడుచు ఉన్నది. మానవ పరిపాలనా విధానమును చూసినప్పుడు దేవుడు ఎందుకు నవ్వుతున్నాడు అంటే మానవుని బలహీనమైనటువంటి పరిపాలన విధానమును నిత్యము దేవుని యొక్క నీతివంతమైన, దేవుని యొక్క న్యాయవంతమైన, దేవుని యొక్క శాంతి సమాధానములను స్థాపించగలిగిన ఆ స్థితిగతులను వ్యతిరేకిస్తూ మానవుడు తాను పరిపాలిస్తున్నటువంటి పరిపాలనలో కొనసాగిస్తున్నటువంటి విధానం ఏంటంటే నీతిని వ్యతిరేకించడము, అల్లర్లను సృష్టించడము, అవినీతి కార్యములను చేయడము, హింసలను, దాడులను, విభేదములను సృష్టించడము. ఈ విధమైనటువంటి విధానమును బట్టి తానేందో పరిపాలన విధానాన్ని కొనసాగిస్తున్నాను అని అల్లరితో కూడినటువంటి పరిపాలనా విధానాన్ని చేస్తున్నటువంటి స్థితిని బట్టి దేవుడు నవ్వుతూ ఉంటున్నట్టుగా జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. అనగా ఇక్కడ సృష్టి యొక్క పాలకుడు ఆకాశమందుండి నవ్వుచున్నటువంటి పరిస్థితులలో మానవుని యొక్క కుళ్ళు కుతంత్రాలు కలిగినటువంటి పరిపాలన, అవివేకమైనటువంటి పరిపాలన విధానమును చూసి దేవుడు నవ్వుతున్నాడు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ మనం చూసినప్పుడు మరి యొక్క ఆలోచన, యేసు క్రీస్తును సిలువ వేస్తూ ఆయనను చంపుచున్నటువంటి వారు మేమేదో సాధిస్తున్నాము, మేమేదో జయిస్తూ ఉంటున్నాము అని వారు నవ్వుతున్నటువంటి విధానమును బట్టి, వారు సాధిస్తున్నామనే అవివేకమైనటువంటి జీవితమును బట్టి దేవుడు నవ్వుతున్నట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎందుకంటే వారు చేయించున్నటువంటి కార్యము ఆయన దృష్టిలో అది ఎందుకు పనికిరానిది. ఈరోజు మానవ జీవితాలు కూడా నేనేందో పరిపాలన చేసుకుంటున్నాను, నేనేదో నాయకత్వం వహిస్తూ ఉంటున్నాను, నేనేదో గొప్ప అధికారిగా తీర్చిదిద్దబడినాను అనుకుని జీవిస్తున్నటువంటి ప్రతి వ్యక్తిని బట్టి దేవుడు ఈ విధంగానే నవ్వుతున్నాడు. ఏ విధంగా అంటే మన అనాలోచితమైనటువంటి పరిపాలన విధానం బట్టి, మనము సాధ్యపడలేనటువంటి విషయాలను సాధ్యపరుచుకుంటున్నాము అనేటటువంటి అజ్ఞానమును బట్టి దేవుడు ఈరోజు నవ్వుతున్నాడు. నిజమే, మనం ఎన్ని అవినీతిని చేస్తూ నేను నాయకత్వం వహిస్తున్నాను అనుకుంటున్నామేమో, మనం ఎన్ని లోపభూయితమైనటువంటి కార్యములకు అవకాశం ఇస్తూ నేను పరిపాలన జరిగిస్తున్నాను అని సంతోషపడుతున్నామేమో. మన సంతోషాన్ని, మన పరిపాలన చూసి ఈరోజు దేవుడు నవ్వుకుంటున్నాడు. నీ అవిధేయత, నా అవిధేయత, నాలో ఉన్నటువంటి లోపము, నీలో ఉన్నటువంటి లోపము, మన పరిస్థితులు చూస్తే దేవుడు నవ్వుకునేటటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఈరోజు దేవుడు మన యొక్క అవివేకపు ఆలోచనలు బట్టి, మనం ఏదో సాధిస్తున్నామని తలంచుతున్నటువంటి మన యొక్క కుళ్ళు కుతంత్రాలు, అవినీతి, మోసములు, అబద్ధ అవిశ్వాస జీవితాలను బట్టి దేవుడు నవ్వుచున్నాడు. ఎందుకంటే మనుషులను మెప్పించగలిగితే మనం కానీ దేవుని మెప్పించలేమండి. మనము మనుషుల దగ్గర గొప్పగా చూపించుకుంటామేమో కానీ దేవుని ఎదుట మనం చేస్తున్న ప్రతి కార్యము చూపించబడుతూ ఉంటుంది. మనం అవినీతి పరులం అనేది, మనం మోసకారులం అనేది, మనం ఏ విధంగా నమ్మించి మోసం చేస్తున్నాము అనేది, మన సాక్ష్యం అబద్ధం అంటే ఏంది అనేది, మనం ఇచ్చిన మాట మీద నిలబడలేకపోవడం అనేది ఏంది, మనము సాధించలేని పరిస్థితులను బట్టి దేవుడు నవ్వుతున్నాడు అనేది ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే అక్కడ మాటల జ్ఞాపకం చేస్తే ఏమంటుందంటే, ఆకాశమందుండు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు. దేవుడు ఆకాశం నుండి మనుషుల పరిపాలన విధానమును చూసినప్పుడు నవ్వుకుంటున్నాడంట, మనం చేస్తున్నటువంటి పరిపాలనను చూసి. అంతేకాకుండా ప్రభువును వారిని చూసి అపహసించుచున్నాడంట. మనం చేస్తున్నటువంటి అవిధేయత కార్యములను, అవిశ్వాస కార్యములను, మోసపూరితమైనటువంటి క్రియలను, మనం జరిగిస్తున్నటువంటి అభద్రతా భావము కలిగినటువంటి పరిపాలన విధానమును, వీటన్నిటిని బట్టి మన పరిపాలన చేతగాని విధానమును బట్టి ఆయన నవ్వుతున్నాడంట. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో నీవు కుటుంబంలో అధికారిగా, నాయకుడిగా, నువ్వు సంఘంలో, నేను సంఘంలో ఒక అధికారిగా, నాయకునిగా, ఈ సమాజంలో ఒక నీతి న్యాయములు స్థాపించేటటువంటి దేవుని యొక్క క్రియలను, మనుషుల మధ్యన నీతి న్యాయమును అభివృద్ధి చెందేటటువంటి నాయకత్వమును వహించలేనటువంటి వ్యక్తులుగా ఉంటే మనల్ని చూసి కూడా దేవుడు నవ్వుకుంటున్నాడు. ఇలాంటి పరిపాలన, ఇలాంటి విధానమా అని దేవుడు నవ్వుకుంటున్నాడేమో అనేది మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ఈరోజు మనం ఏ విధమైనటువంటి పరిపాలన విధానమును మనం కొనసాగిస్తూ ఉంటున్నాం? మన పరిపాలన చూసి దేవుడు నవ్వుకునే విధంగా పరిపాలిస్తున్నామా? మన పరిపాలన అనేది ఇక్కడనే ఆ వచనాలను చూడండి, మన జ్ఞాపకం చేస్తూ 2వ అధ్యాయం మొదటి వచనంలోనే అల్లరు అన్యజనులు ఎలా అల్లరి రేపుచున్నారు, జనములు ఎలా వ్యర్థమైనవి తలంచుచున్నారు.
మనము వారి కట్లను దింపుదము రండి, వారి పాశములను మన యొద్ద నుండి పారవేయదము రండి అని చెప్పుకొనుచు భూరాజులు యెహోవాకు ఆయన అభిషక్తునికి విరోధముగా నిలువబడుచున్నారు. ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. మనము చేయుచున్నటువంటి అంతా ఈ సృష్టికి విఘాతము కలిగించేదిగా ఉంటుంది. మనము నీతిని, న్యాయమును, సత్యమును స్థాపించలేనటువంటి అజ్ఞానముతో జీవిస్తూ పరిపాలిస్తున్నాము అని మన పరిపాలన విధానము దేవుడు నవ్వుకునే విధంగా ఉంది అనేది జ్ఞాపకము చేయబడుతుంది అని ఈ మాటలు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నవి. కాబట్టి ప్రియమైన విశ్వాస సమూహమా, ఎలాంటి విధానానికి మనం అలవాటు పడ్డామో మనల్ని మనం పరిశీలించుకున్నట్టుకు దేవుడి మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నిజమే ప్రభువా, నీవు మమ్మల్ని చూసినప్పుడు మా పరిపాలన విధానము అనేది ఏ విధమైనది ఉన్నది అనేది జ్ఞాపకం చేస్తూ ఉంటున్నావు. నిజ అవినీతి, అన్యాయాలు, మోసము, హింసలు, దాడులు, ఇదిగో విభేదములు సృష్టించేటటువంటివిగా మా పరిపాలన ఉందా, విఘాతము కలిగించేదిగా ఉందా అని చూసినప్పుడు నీవు నవ్వుకునే విధంగా మా పరిపాలన గమనిస్తూ ఉంటున్నారు. అంతేకాకుండా క్రీస్తును సిలువకు అప్పగించినట్లుగా నీతిని, న్యాయమును ఇదిగో మేము చంపివేస్తూ ఉండగా మీరు నవ్వుకుంటున్నారు. మేము ఎంత అజ్ఞానములో ఉన్నాము అని జ్ఞానమును గ్రహించలేనటువంటి పరిస్థితిని బట్టి మీరు నవ్వుకుంటున్నారు. ఈరోజు ఆ స్థితిలో మేము ఉన్నామేమో గ్రహించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా నీకు ఆమోదయోగ్యమైన, సృష్టికి విఘాతము కలిగించలేని ప్రయోజనకరమైనటువంటి పరిపాలన విధానము జరిగించేటటువంటి నాయకత్వాలను మీరు బలపరచుమని, దీవించుమని, ఈ దిన దీవెనలతో ఆశీర్వాదములతో నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడు నుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.